హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే నా ఈవినింగ్ రొటీన్ మినీ బ్లాగ్ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చింది ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. ఇంకా నేనైతే మా పిల్లల కోసమని ఇలా వైట్ సాస్ పాస్తా అయితే చేశానండి. పాస్తా ఆరోగ్యానికి అంత మంచిది కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు కదా. నాకైతే ఫస్ట్ టైము నేను ఈ వైట్ సాస్ పాస్తాని నా మ్యారేజ్ అయ్యాక టేస్ట్ చేశానండి. చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది. ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఇన్నాళ్ళకైతే కుదిరిందండి. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి పాస్తా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అప్పట్లో మనం చదువుకునేటప్పుడు స్కూల్ నుంచి వచ్చింది ఇంట్లో అన్నం ఉంటే అన్నము, ఏది ఉంటే అది తిని సరిపెట్టుకునే వాళ్ళం. ఇప్పటి పిల్లలు అలా ఉన్నారా? రకరకాల స్నాక్స్ అయితే అడుగుతున్నారండి. మా పిల్లలు అయితే నిజంగా రకరకాలుగానే అడుగుతూ ఉంటారు. మీ పిల్లలు అంతేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఫుల్ ప్రాసెస్ అనేది కమింగ్ షార్ట్లో చూపిస్తానండి. అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.